Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ప్రజెంట్ అందరూ అయితే సమ్మర్ వెకేషన్ మోడ్లోనే ఉన్నాం కదండి. అయితే 2-3 డేస్లో స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ అయిపోతాయి కదా, కాబట్టి ఇంకా అందరూ కూడా ఎక్కడ ఉన్నా సరే మనం అందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇంటికైతే చేరుతూ ఉంటాం. అంటే మ్యాక్సిమం అందరూ కూడా ఈ టైంకి ఇప్పుడు ఇంట్లోనే ఉండుంటారు కదండి. స్కూల్స్ ఓపెన్ హడావుడిలో ఉండుంటారు అనమాట అందరూ కూడా. నేను కూడా ప్రజెంట్ మండే మా ఇంటికైతే వచ్చేసాను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. ఇంకా ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ర్యాండమ్గా తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ మేడపైకి అయితే వచ్చేసాను. ఏదో వర్షం పడిందేమో అనుకుంటారు కదా, కాదనమాట. ఇక్కడ మోటార్ వేశారు. సో వాటర్ అయితే ఫస్ట్ అమ్మ వాళ్ళు కొద్దిగా వాటర్ అయితే బయట ఒక 15 నిమిషాలు అయితే బయట వదిలేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే చెప్పాను కదా వాళ్ళకైతే కాసంత సాల్ట్ వాటర్ అయితే కలుస్తూ ఉంటుంది. అట్లాగే ఫస్ట్ వచ్చి నీళ్ళు అయితే కాసంత స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా పోయే వరకు ఒక 15 మినిట్స్ బయటకు వదిలేసిన తర్వాత ట్యాంక్లోకి పడుతూ ఉంటారనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు చూసారు కదా, యాజ్ యూజువల్ రోజు ఇట్లాగే ఆడుకుంటూ ఉంటున్నారండి. ఇంకా ఇలా ఈ పిల్లలు హుషారు గోల అంతా కూడా సమ్మర్ హాలిడేస్ అయ్యే వరకేనమాట. తర్వాత నుంచి ఏరియా అంతా కూడా చాలా సైలెంట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ సండేస్ కూడా వచ్చి ఇట్లాగా ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇదే లాస్ట్ వ్లాగ్ అండి. ఇంకా నెక్స్ట్ నుంచి అయితే మా ఇంట్లో వ్లాగ్స్ అయితే కంటిన్యూ అయిపోతాయి అనమాట. సో వ్లాగ్ అయితే చివరికి చూస్తుండండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చూసారు కుక్క అయితే కనిపిస్తుంది కదండి, ఆ బాబుతో భలే ఆడుకుంటుంది కదా, ఇది కూడా ఒకసారి క్యాప్చర్ చేస్తాను అనమాట. ఇంకా వాతావరణం గురించి చెప్పేదామండి, హీట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది కదండి. ఇంకా దాని తగ్గట్టుగానే హ్యూమిడిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దాని గురించి అన్నమాట మనకు వర్షాలు అయితే బాగా పడుతున్నాయి, ఎండకు తగ్గట్టుగా ఇలాగే ఉంటుంది అన్నమాట. క్లైమేట్ అయితే రోజుకో రకంగా ఉంటుంది అనమాట. పగలు రాత్రి కూడా వేరు వేరుగా ఉంటుంది అంతా కూడాను. ఇంకా నాన్నగారు అయితే ఇక్కడ చెట్టుని చూసారు కదా, ఇదంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ చుట్టూరు ఉన్న కొమ్మలకు బాగా కిందకైతే వచ్చేస్తున్నాయి కదండి. అందు గురించి అనమాట ఈ కొమ్మలన్నీ కూడా కొడుతూ ఉంటున్నారు. ఎందుకంటే చెట్టు వర్షాకాలం వస్తుంది కదా, సో ఇంకా మళ్ళీ చిగుళ్ళు అయితే బాగా వచ్చి చెట్టు బాగా ఎదుగుతుంది. గురించి కింద కొమ్మలు కొట్టేస్తే పైకైతే చెట్టు ఈజీగా ఎదిగిపోతుంది. ఇంకా ఈ పనిలో ఉన్నారన్నమాట చాలా సీరియస్గా నాన్నగారు అయితే. ఇంకా వాతావరణం కూడా బయట భలే చల్లగా ఉంది ఈవినింగ్ అయితే, అందు గురించి ఈ పనిని పెట్టుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే రాగిపిండి అండి, ఆడించిన రాగిపిండి అనమాట. అమ్మ నాన్నగారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవే తీసుకుంటుంటారండి. ఇంకా రాగి జావ అనమాట. చక్కగా ప్రతిరోజు కూడా రాగి జావ తీసుకుంటూ ఉంటారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అసలు ఇంక మిగతాది ఏమీ తినరు. సో ఇంకా ఇద్దరికీ కాబట్టి ఒక 5 కేజీలు ఇలా రాగులు అయితే ఆడించేసుకున్నారన్నమాట. ఇంకా భలే వేడిగా ఉందన్నమాట. ఇంక ఇందులోంచి నేను కూడా ఒక కొంచెం అయితే అడిగాను అనమాట, ఒక సేసేయమని చెప్పేసి. ఇంకా దాన్ని కూడా ఇంటికి తీసుకువెళ్ళాలి. రాగులతో ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అయితే బోలెడన్ని ఉన్నాయి కదండి, ఇంకా మంచిది కదా అని చెప్పేసి ఇంకా మా పాపకైతే ఇంకా వారానికి ఒకసారి కూడా నేను ఇస్తూ ఉంటాను అనమాట ఇంట్లో ఉంటేనే. అందు గురించి ఇంకా ఎట్లాగా ఆడించి పెట్టేసి ఉన్నారు కాబట్టి ఇంక తీసుకువెళ్దాం అని చెప్పేసి ఇది తీసుకెళ్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే గిన్నెలు అయితే ఆరిన గిన్నెలన్నీ తీసుకొచ్చి లోపల పెట్టేసుకున్నారండి. ఇంకా అమ్మ వాళ్ళకైతే ఇక్కడ టిన్లు అయితే తెచ్చుకుంటారండి. ఇవైతే కొలాయి అనమాట, మున్సిపాలిటీ వాటర్ నుంచి వచ్చిన టిన్లు అనమాట. అమ్మ వాళ్ళకి ఇక్కడ కనెక్షన్ అయితే లేదండి. ఒక్క వీధి డిఫరెన్స్ అనమాట. పక్క వీధి వరకు అంతా కొలాయి కనెక్షన్ ఉంది. ఇంక నాన్నగారు వాళ్ళ వీధికి వచ్చేసి కొలాయి కనెక్షన్ లేదనమాట. సో అందు గురించి ఒకటి రెండు టిన్లు అయితే తెప్పించుకుంటుంటారు. ఇవైతే కొలాయి నీళ్ళు, మున్సిపల్ వాటర్ అనమాట. ఇంక చూసారా, మొత్తం చుట్టూరు ఉన్న కొమ్మలన్నీ కూడా ఎట్లా చేసుకొచ్చేసారు మొత్తం అంతా కూడాను. మనం ఇలా కొద్ది గొప్ప కాస్తంత ఆరోగ్యంగా ఉన్నామంటే ఈ చెట్ల వల్లనే కదండి. వాటి నుంచి వచ్చే ఆక్సిజన్ పీల్చుకుని హ్యాపీగా ఇప్పుడైతే మనం ఉండగలుగుతున్నాం. లేకపోతే చుట్టూరు ఉన్న కాలుష్యానికి అయితే మనం ఇంకేమైపోవాలి చెప్పండి. అసలు ఉన్న రోగాలే సరిపోవట్లేదు, ఎందుకు వస్తున్నాయి ఏంటో కూడా తెలియట్లేదు. ఏ డిసీజెస్, వైరస్లు ఇవన్నీ కూడాను. కాస్తంత ఇలా చెట్టు ప్రతి ఇంటి చోట ఒక చెట్టు పెంచుకున్నాం అనుకోండి, మనకే లాభం అనమాట దానివల్ల. కాబట్టి ఎక్కడ పచ్చని చెట్టు కనిపించినా కాస్త అన్ని నీళ్ళు పోయండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ర్యాండమ్గా తీసిన వ్లాగ్ కాబట్టి ఇది ఇంకో రోజు అండి. అంటే ఏంటంటే మా ఇంటికి ఇంకా మా వారు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చిన రోజు అనమాట. అంటే సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా అల్లుడి కోసం చూసారా, ఇంకా వేడివేడిగా బిర్యానీ అయితే చేశారనమాట. మంచిగా ముక్కల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆయన మార్నింగ్ వచ్చేసారులేండి. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా ఊర్లో ఇక్కడికి అయితే వచ్చేసారనమాట అమ్మవారింటికి. ఇంకా మధ్యాహ్నం నుంచి అక్కడక్కడ మీకు వ్లాగ్ అయితే షేర్ చేసేస్తున్నాను. ఇక్కడైతే ఆయనకి చక్కగా పెరుగు చట్నీ ఇవన్నీ కూడా పెట్టేసి ఆయనకైతే వడ్డించేసాను అనమాట. ఇంకా ఆయనతో పాటు నేను కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఆయన నేను కలిసి చక్కగా కూర్చుని ఇట్లాగా కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ చికెన్ బిర్యానీ అయితే లాగించేస్తున్నాం. మా పాప అయితే లేదండి, మీకు చెప్పాను కదా లాస్ట్ బ్లాగ్లో. వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట. అప్పుడే వెళ్ళి 1 వీక్ అయితే అయిపోయిందండి. తను డెబ్యూటేసి వచ్చామన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకా మా మరిది గారు అయితే తీసుకొస్తారన్నమాట అక్కడి నుంచి. అందు గురించి నేను ఇంక ఈలో ఇంటికి వచ్చేసి ఇంట్లో కాస్త మనకు పనులు అయితే ఉంటాయి కదండి స్కూల్స్ ఓపెనింగ్ చేసే ముందు. కాబట్టి ఇంటిని అంతటిని ఒకసారి రీసెట్ చేసుకుని ఆర్గనైజ్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఇట్లా మా వారితో కలిసి వచ్చేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంక ఇక్కడ వచ్చేసి టీ పెట్టేసాను అనమాట మా వారికి, నాకు, నాన్నగారికి. అట్లాగే నాన్నగారు ఇంకా అల్లుడు గురించి అని చెప్పేసి బయట నుంచి వేడివేడిగా పకోడీ కూడా తీసుకొచ్చి పెట్టేశారనమాట. ఇంకా ఆయన హాయిగా పకోడీ తింటూ ఎట్లాగా టీ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా తనకైతే కుదరదండి డ్యూటీల గురించి అనమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్లో మా దగ్గర కూడా లేరు, తన డ్యూటీలో ఇంకా రాజమండ్రిలోనే ఉండిపోతారనమాట. సో ఇంకా ఎట్లాగనమాట ఎప్పుడైనా సండే అయితే కుదురుతూ ఉంటుంది ఇట్లా బయటికి రావడానికి. అందు గురించి చెప్పేసి ఇంకా వీలు చేసుకుని నా గురించి వచ్చారనమాట తీసుకువెళ్దాం అని చెప్పేసి. ఇంకా ఒక రోజు అయితే ఇట్లా సండే పూర్తిగా అయితే ఇంట్లోనే ఉండిపోయారులేండి. ఇంట్లో ఉండిపోయిన తర్వాత ఇంకా మండే మార్నింగే నేను రాజమండ్రి అయితే బయలుదేరి వచ్చేసానమాట. ఇంకా డ్యూటీ పరంగా ఆయనకి కుదరదు, ఇంకా నేను కూడా ఉండడానికి అవ్వదనమాట. 2-3 రోజులు ఆయనతో పాటు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే. సో అందు గురించి అనమాట గబగబా ఆయనతో పాటు ఆయన ఉన్నప్పుడే ఆయనతో కలిసి వచ్చేసాను. ఇక్కడ తనైతే ఇంకా ఏదో వర్క్ చేసుకుంటున్నారండి కంప్యూటర్లో, తన వర్క్ అయితే తను చేసుకుంటూ ఉంటున్నారు. ఇంకా ఇది వచ్చేసి మండే మార్నింగేనండి. మార్నింగ్ లేచిన వెంటనే ఇక్కడ చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. జడ అది కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకా జ్యువెలరీ ఇవన్నీ కూడా ఇంకా గబగబా పెట్టేసుకుంటున్నాను. ఆయన చెప్పారనమాట, ఇంకా మనం 8 కల్లా లెఫ్ట్ అయిపోవాలి ఇక్కడ నుంచి అని చెప్పేసి కాకినాడ నుంచి. అందు గురించి అనమాట ఇక్కడ గబగబా రెడీ అయిపోతున్నాను. ఇంకా నాన్నగారు ఈ లోపల ఇంకా టిఫిన్ ఇవన్నీ కూడా తీసుకొచ్చేసారులేండి. ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా వేడిగా ఆయనకైతే బజ్జీ పెట్టేశానండి, బోండాలు అంటారు కదా, ఆయన టిఫిన్ అయితే ఈ లోపల చేసేసి ఇంకా రెడీగా ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ మంచిగా రెడీ అయిపోతున్నాను ఒక పక్క నుంచి. ఇంకో పక్క నుంచి లగేజ్ అంతా కూడా ఇంకా రెడీగా పెట్టేసుకుని ఉండానండి. ఇంకా మా వారు ఇంత క్రితం ఒకసారి మా పాపను దింపడానికి ఒకసారి వచ్చారు కాబట్టి అప్పుడు ఒకటి బ్యాగ్ అయితే ఇచ్చేసాను. సో ఇంకా ఇప్పుడైతే ఇంకో కొన్ని బట్టలు అయితే ఉండిపోయినాయి అనమాట. ఈ బట్టల బ్యాగ్ ఇప్పుడు నేను ఇది ఒకటే ఉందన్నమాట మొత్తానికి. ఇదిని ఇంకా ఆయన ల్యాప్టాప్ బ్యాగ్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకసారి సర్దేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి కొన్ని జ్యువెలరీ ఇవన్నీ కూడా కవర్లో పెట్టేసుకుని కావాల్సినవి మొత్తం అన్నీ కూడా దగ్గర పెట్టేసుకున్నమాట వెళ్ళడానికి అని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి మా పాప బుక్స్, ఈ బ్యాగ్ అయితే ఇంకా తన దగ్గర తనకి ఉంచేస్తాను అనమాట. తను బుక్స్ ఇవన్నీ చూసుకుంటుంది వచ్చిన తర్వాత అని చెప్పేసి. ఇంకా ఛార్జర్ ఇవన్నీ కూడా నా ఛార్జర్ తీసుకువెళ్తుంటానండి ఎక్కడున్నా సరే. సో అందు గురించి అనమాట ఛార్జర్ కంపల్సరీ మర్చిపోకుండా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా కాకినాడ అయితే నుంచి లెఫ్ట్ అయిపోయాను అనమాట. ఇంకా చాలా నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుందండి మనకి. ఈ రోజులైతే మళ్ళీ మళ్ళీ రావన్నమాట. అసలు ఇప్పుడు మనకు అంత తీరిక ఉండట్లేదు, పిల్లలతోటి అయితే అస్సలు అవ్వట్లేదు కదా, వాళ్ళ స్కూల్స్ తోటే సరిపోతుంది మనకి. ఏదో సరదాగా ఏదో శనివారం ఆదివారం వచ్చినా సరే వెళ్ళి రావడం గురించి ఆలోచించి ఇంకా ఉండిపోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా ఇలాంటి ఒక 1 వీక్ కానీ లేదంటే ఇలాంటి సమ్మర్ హాలిడేస్ ఇటువంటివి వచ్చినప్పుడే అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అవుతుంది. ఇంకా పిల్లలు ఎదుగుతున్న కొద్దీ వాళ్ళ స్కూలు క్లాసులు కూడా పెరుగుతూ ఉంటాయి కదండి. ఇంకా మనకి కూడా దాన్ని బట్టి మనం కూడా అడ్జస్ట్ అవుతూ ఉండాలన్నమాట పిల్లల్ని బట్టి. సో ఇంకా ఇక్కడ మా వారు నేను ఇంకా కారులో బయలుదేరిపోయాను అనమాట. ఇంక ఇంటికైతే చేరిపోయామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను మీతోని. సో ఇంకా ఇక్కడైతే లగేజ్ అంతా కూడా ఒకటి ఒకటి దించుతున్నారనమాట మా వారైతేను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.